Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఎండు రొయ్యలు టమాటా కర్రీ చేస్తానండి. చాలా బాగా వచ్చింది. ఒక కడాయిని తీసుకొని 3 to 4 table spoon oil వేసుకొని, ఆయిల్ హీట్ అయినాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, 3 to 4 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసి తాలింపు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత 1 ఆనియన్ చిన్నగా కట్ చేసుకున్నది వేసుకొని కొంచెం పసుపు, రాళ్ళుప్పును కూడా వేసుకోవాలి. నెక్స్ట్ తాలింపులోకే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేటంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిన్న టమాటాలను 2 వేసుకొని కొంచెం సేపు వరకు లిడ్తో కవర్ చేసుకోవాలి. తర్వాత టమాటాలోకి తగినంత కారం, ఉప్పును వేసుకొని మనం ముందుగానే క్లీన్ చేసుకున్న ఎండు రొయ్యలను వేసుకోవాలి. తర్వాత దానిలోనికి కొంచెం చింతపండు రసాన్ని వేసుకొని మరోసారి కలిపి మనం వేయించి పొడి చేసుకున్న ధనియాలు, జీలకర్ర పొడిని వేసి బాగా దగ్గరగా చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అనేది.